కూడుకుని ఉండడం వలన పుష్యమాసం అని ఈ మాసానికి పేరు. ఇలా మాసాలన్నీ కూడా ఈ విధంగానే మనకు వస్తూ ఉన్నాయి. కాలగణన ఈ విధంగా జరుగుతుంది. అయితే సంక్రాంతి అనగా సంక్రమణమే సంక్రాంతి అని చెప్పబడుతుంది. సంక్రమణం అంటే ప్రవేశించడం, మొదలవడం, ప్రారంభం అని అర్థం వస్తుంది. అంటే సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశిస్తూ ఉంటాడు. మాసానికి ఒక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాడు. ఆయన గోచారరీత్యా సూర్యుడు, సూర్య భగవానుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశం చేస్తూ ఉంటాడు. అలా ఈ మాసంలో సరిగ్గా మకర సంక్రాంతి అని మనం అంటున్నాం కదా, ఈ యొక్క మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినటువంటి కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా చెప్పబడుతున్నాం. అసలు మనం యుగాది అంటున్నాం కదా, దాని ప్రస్తావన ఇక్కడ చెప్తున్నాను. యుగము అనగా జంట అని అర్థం, ద్వయం అని అర్థం. దేనితో కూడుకున్నటువంటి జంట అంటే ఆయనము, అంటే ఉత్తరాయణము మరియు దక్షిణాయనము అనేటటువంటి ఈ రెండు ఆయనముల యొక్క జంట ఏదైతే ఉన్నదో దానితో కూడుకుని సంవత్సరం అవుతుంది. 6 నెలలు ఉత్తరాయణము, 6 నెలలు దక్షిణాయనము, ఈ రెండింటితో కూడుకున్నది సంవత్సరం. అందుకే మన సంస్కృతి మనకి తెలియజేస్తున్నది కదా, భారతస్య ప్రతిష్టాద్వే సంస్కృతం సంస్కృతిశ్చ, భారతస్య ప్రతిష్టాద్వే సంస్కృతం సంస్కృతిశ్చ. భారతీయులకు ప్రతిష్టాత్మకమైనటువంటివి, విశేషించి గొప్పగా చెప్పుకోగలిగినటువంటివి, ఉత్కృష్టోత్కృష్టమైనటువంటివి ఏమైనా ఉన్నాయంటే రెండేనండి. ఏంటివి అంటే మిగతావన్నీ కూడా ఈ రెండింటిలో భాగంగానే చెప్పాలి. ఏమిటి ఆ రెండంటే సంస్కృత భాష, అది దేవతల భాష. తక్కిన భాషలన్నీ అందులో అంతర్భూతాలు. మనకు ఉన్నటువంటి సమస్త ప్రామాణిక శృతులు, స్మృతులు, గ్రంథాలన్నీ కూడా ఆ భాషలోనే మనకు వెలువడ్డాయి. కాబట్టి సంస్కృత భాష, అలాగే సంస్కృతి. సంస్కృతి అంటే మనిషి జీవించే విధానం, జీవన శైలి, మన అలవాట్లు, మన పద్ధతులు, మన ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు సంస్కృతిగా చెప్పబడతాయి. ఈ సంస్కృతి ఎందుకు ప్రతిష్టాత్మకమైనది భారతీయుల కంటే, అది వేదాన్ని అనుసరించి ఉన్నది గనక, అది మనది వైదిక సంస్కృతి గనక అది ప్రతిష్టాత్మకమైనటువంటివి. వేదం అంతా గొప్పదేనండి. పరమేశ్వరుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస రూపకమే వేదము. దానికి కర్త లేడు, వేరొకరి చేత అవి రచింపబడినటువంటివి కావు, మానవ మాత్రుల ద్వారా అవి చెప్పబడినటువంటివి కావు, అవి అపౌరుషేయములు. అటువంటి వేద గర్భము నుండి వెలువడినటువంటి ధర్మం ఏదైతే ఉన్నదో ఆ ధర్మాన్ని అనుసరించి మన జీవితాలన్నీ కూడా నడుస్తున్నాయి. కాబట్టి మనది వైదిక సంస్కృతి కనుక ఆ వైదిక సంస్కృతిలో భాగాలే ధార్మిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా, పూజలు, పర్వదినాలు, పండగలు. మనం ఏది చేసినా, కార్యక్రమం చేసినా అది వేదాన్ని అనుసరించి ఉంటుంది. అందులో వైదిక పరమైనటువంటి ఒక కోణం ఉంటుంది. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం అండి. దేవతలకు ఎట్లా అంటే మనకు ఒక సంవత్సర కాలం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. ఎట్లా అంటే ఒక పగలు ఒక రాత్రి కలిపి ఒక అహోరాత్రం అంటారు. ఒక రోజుని దేన్ని చెప్పాలంటే నేడు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడినటువంటి వారు చాలా మందికి సనాతన ధర్మం యొక్క ఆవశ్యకత, మన యొక్క విలువలు, మన యొక్క ధర్మంలో చెప్పబడినటువంటి విషయాలు తెలియడం లేదండి, మర్చిపోతున్నారు. చాలా మంది అనుకుంటున్నారు ఇవాళ నైట్ 12 నుంచి రేపు నైట్ 12 గంటలకు ఒక రోజు అని భ్రమలో ఉన్నారనమాట. ఎందుకంటే నేను కళ్ళ చూస్తున్నాను ఇప్పటికీ మనం ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతున్నాం. ఇవాళ నైట్ 12 గంటల నుంచి రేపు నైట్ 12 గంటల వరకు ఒక రోజుగా దాన్ని లెక్కలేకి తీసుకున్నాం. కాదు కాదండి, మన సనాతన ధర్మంలో చెప్పబడిన మన యొక్క పంచాంగం ప్రకారం జ్యోతిష్యం అనేది వైదికంలో భాగం అండి. షడంగాది వేదో, వేదాన్ని తెలుసుకోవాలన్నా దాన్ని నిర్ధారణ చేయాలన్నా 6 అంగాలను తెలిసి ఉండాలి ముందు. ఆ 6 అంగములలో భాగమే జ్యోతిష్యం. అది పంచాంగాన్ని తెలియజేస్తుంది. అసలు పంచాంగం అంటే ఏదో ఎవరో చెబితే వచ్చినది కాదండి. బ్రహ్మదేవుని యొక్క సృష్టి ఆదిలో బ్రహ్మదేవుని యొక్క తూర్పు ముఖం నుండి పంచముఖ బ్రహ్మ, 5 ముఖాలు కలిగినటువంటి బ్రహ్మదేవుని యందు తూర్పు ముఖం నుండి తిథులు, దక్షిణ ముఖం నుండి వారము, పశ్చిమ ముఖం నుండి నక్షత్రము, అలాగే ఉత్తర ముఖం నుండి యోగము, అలాగే ఊర్ధ్వముఖం నుండి కరణము ఉద్భవించే అవి సాక్షాత్తు దానికి కర్త బ్రహ్మదేవుడై ఉన్నాడు. తిథులు తెలుసుకోవడం వలన సంపదలు వృద్ధి చెందుతాయి. వారం ఏమిటి అని వాళ్ళు తెలుసుకోవడం వలన ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రం ఏమిటి అని తెలుసుకోవడం వలన పాపహరణం జరుగుతుంది. యోగం ఏమిటి అని తెలుసుకోవాలన్న రోగములు సమస్య పోతాయి. కరణం ఏమిటి అని తెలుసుకోవడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక హిందువుగా పుట్టినందుకు ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఏ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా మనము పంచాంగాన్ని చూడాలండి, పరికించాలి. ఇవాళ తిథి ఏమి, నక్షత్రం ఏమి, వారం ఏమి, యోగం ఏమి, కరణం ఏమి తెలుసుకుని బయలుదేరాలి. కాబట్టి అటువంటి పంచాంగాన్ని అనుసరించి మనం ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. పంచాంగం ప్రకారం ఒక అహోరాత్రం అంటే ఒక పగలు ఒక రాత్రి కలిపి ఒక రోజుగా చెప్పబడుతుంది. అది ఎలా అంటే ఇవాళ ఉదయాన్నే సూర్యోదయంతో మొదలై ఉదయాన్నే సూర్యోదయంతో అది అంతమవుతుంది. అది రోజు. ఇది మనం లెక్కలేక తెలుసుకోవాలి. ఇట్లా మనకు ఒక సంవత్సరం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. ఎట్లా అంటే మనకున్నటువంటి సూర్యుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడో అప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకం నుంచి మొదలుకొని తీసుకుని ఇక సింహము, కన్య ఇలా 6 మాసాలు పూర్తిగా అది దక్షిణాయనం ఉంటుంది. దేవతలకు అది రాత్రి సమయమై ఉంటుంది. ఎప్పుడైతే విశేషమో, ఎప్పుడైతే సూర్యుడు తిరిగి మళ్ళీ పుష్యమాసంలో ఈ యొక్క మకర రాశిలోనికి ప్రవేశిస్తాడో అప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే దేవతలందరూ మేల్కొంటారు. అది పగటి సమయం అని చెప్పబడుతుంది. ఈ మధ్యలో ధనుర్మాసం ఒకటి ఉంది. దీని విశిష్టత ఏమిటి స్వామి? ధనుర్మాసం విశిష్టత ఏమిటంటే గొప్పగా చేసుకున్నాం కదా మనం వైకుంఠ ఏకాదశిని చాలా గొప్పగా మనం జరుపుకున్నాం.
ధనుర్మాసం అంటే చెప్పాం కదా, ప్రతి మాసాన్ని కూడా మనం చాంద్రమాన సిద్ధాంతంగా తీసుకుంటాం. చంద్రుడు ఏ నక్షత్రంతో కూడుకుంటే ఆ మాసంగా మనం పరిగణించుకుంటున్నాం. కానీ ఒక్క ధనుర్మాసం మాత్రం సూర్యుని మనం ఆధారంగా చేసుకుని తీసుకుంటాం. సూర్యుడు ఎప్పుడైతే ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడో, దగ్గర దగ్గర మనకు డిసెంబర్ 15 నుంచి పండగ వరకు ధనుర్మాసం నడుస్తుంది. కాబట్టి ఆ ఒక్క మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి మాత్రమే సౌరమాన సిద్ధాంతం ప్రకారం చేసుకున్నటువంటి ఏకాదశి. అది ఉత్కృష్టమైనటువంటిది ఉన్నది కాబట్టి మనం అంత గొప్పగా చేసుకుంటామండి. ఈ ధనుర్మాసాన్ని దేవతలకు బ్రహ్మ ముహూర్తం కాలంగా మనం చెప్పబడుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తం నుండి మేల్కొని సంక్రాంతి నాడు నుంచి, సంక్రాంతి మొదలైనప్పటి నుంచి దేవతలకు అందరికీ పగటి కాలం ప్రారంభమవుతుంది. కాబట్టి దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటున్నాం. ఈ పగటి కాలం అంతా కూడా ఈ ఉత్తరాయణంలో అంతా